గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ.
సకల జనుల సమ్మతిగా నొక్కండైనను నడువజాలడి ఉర్వీ స్థలిపై మకరాంక జననీ జనకాబ్జ కళంకులలోన నే నీవన నేమి గణన బోధందిత రాజనులేమి గణన వికలామానసుడవై వెతనొందబోకు నీవా కుటిల భక్తుండవని తెల్పీతి బోధ అననేమి గణన బోధందిత రాజనులేమి గణన. సాక్షాత్తు ఆ శ్రీరాముడు ఆనాడు పుట్టినప్పటికీ కూడా జనులు వంక పెట్టకుండా తను బ్రతికినటువంటి దాఖలాలు కనపడలేదండి. అట్లానే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణుడు సాక్షాత్ పరమాత్మ స్వరూపుడై ఈ భూమి మీద పుట్టిన ఈ భూమిలో ఉన్నటువంటి జనులందరూ కూడా ఆయనని శ్లాఘించిన వాళ్ళు కారు. ఎంతోమంది ఆయనని విమర్శించారు, ఎంతోమంది ఆయనని దూషించారు. అంటే ఎందుకు ఈ మాట చెప్పాడంటే, నువ్వు ఎంత గొప్పగా గురువుకి సేవ చేస్తూ ఎంత శ్రద్ధాభక్తులతోటి ఉన్నప్పటికీ కూడా చూసే జనులు నిన్ను నానా రకాలుగా అనొచ్చు. ఎందుకు అక్కడ దాకెందుకు, నువ్వు ఈ విద్యలోకి రాలేదు, నీ కొడుకు ఒకవేళ ఈ విద్యలో ఉండి ఏ పద్దెనిమిది ఏళ్ళో ఇరవై ఏళ్ళో ఉన్నాయి, వాడు ఈ బోధలో పడి అసలు ఈ ప్రపంచాన్ని పట్టించుకోలేదు, నువ్వేమంటావు? హాయిగా పెళ్లి చేసుకొని పెళ్ళాం పిల్లలతోటి సుఖంగా సంపాదించుకోవటం నేర్చుకోక ఏంటి ఇదంతా, ఇప్పుడే సన్యాసం తీసుకుంటావా ఏంటి అని అంటావు కదా. నీకే సమబుద్ధి లేదు నీ సంతానం పట్ల, బయట ప్రపంచానికి నీ పట్ల సమబుద్ధి ఎలా వస్తుంది? కాబట్టి సకల జనులు సమ్మతిగా నొక్కండైనను నడువజాలడుర్వీ స్థలిపై మకరాంక జననీ జనకాద్య కళంకులలోన నేనీవననేమి గణనా.
ఈ సృష్టిలో ఉన్నటువంటి బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ఈ పిపీలికాది బ్రహ్మ పర్యంతం సకల జీవరాశులు అందరికీ నచ్చినట్లుగా బ్రతకలేదు. కాబట్టి ఇంకా నువ్వు నేను ఈ జనానికి నచ్చేటట్టుగా బ్రతుకుతున్నామని అనుకోగలమా? బోధందిత రాజనులేమి గణనా. అట్లానే ఇప్పుడు ఈ బోధ వింటున్నటువంటి వాళ్ళల్లో ఎన్నో వికారాలు ఉంటాయి. అందరూ ఒకే రకంగా ఉండగలరనే మాట సాధ్యమా? కాదు కదా. కాబట్టి నీవు నేనే సక్రమంగా ఉంటున్నామా లేదా నీకు నువ్వే చెక్ చేసుకోవాలి. పక్కన వాడు కదిలిస్తుంటాడు, భార్య కదిలిస్తుంటుంది, పెళ్ళాం పిల్లలు కదిలిస్తుంటారు, నీ అంతఃకరణ నిన్ను కదిలిస్తూ ఉంటుంది. అయినా వీటన్నిటినీ కూడా పక్కకు నెట్టేసి అలా కూర్చొని వినగలమా? వికలామానసుడావై వెతనొందాబోకు. నువ్వు అనేక రకాలైనటువంటి చిత్తచాంచల్యంతో, అనేక భ్రమలతోటి ఈ భార్య, ఈ పిల్లలు, ఈ సంతానము, ఈ ప్రపంచము, ఈ సంపదలు, ఈ డబ్బు, ఈ వ్యాపారాలు అనుకుంటూ నువ్వు అనేక రకాలైనటువంటి సమస్యలను నీవే సృష్టించుకుంటున్నావు. నువ్వు అంత బాధపడాల్సినటువంటి అవసరమేముంది ఈ జన్మలో? వాటంతట అవి నడుస్తాయి. నువ్వు ఒక్కసారి ఆ గురుదర్శనం చేయటానికి ప్రయత్నం చేయి. నీవా కుటిల భక్తుడావని తెలిపితి. నీవు అకుటిల భక్తుండవని, కుటిలత్వము లేనటువంటి యొక్క భక్తుడివి నీవని నీకు నేను ఈ గురుబోధ చెప్పా. అననేమి గణన బోధందిత రాజనులేమి గణన. కాబట్టి నువ్వు నేను అనాల్సిన పనేమి లేదు ఇక్కడ. అందరము సామాన్యమైనటువంటి యొక్క బాధలలో ఉన్నటువంటి వారమే. అందరికీ కూడా సహజంగానే అన్ని రకాలైన అవరోధాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా వాటన్నిటినీ అధిగమించి నీవు ఈ బ్రహ్మ విద్యని అదిగో వధ్యస్థలానికి తీసుకువెళ్తూ ఉన్నటువంటి వాడి ఆవేదన, ఇప్పుడు వాడి హృదయంలో ఉండేటువంటి యొక్క తపన ఎలా ఉంటుంది? అంతటి తపన నీవు ఆ పరంధామాన్ని చేరకపోవటం వల్ల ఉండాలి. ఆ పరంధామాన్ని నేను ఇంకా చేరలేదు, ఇంకా నా గురుబోధ నాకు అర్థం కావట్లేదు, నేను దాంట్లో ఎప్పుడు నిలబడాలి, ఎప్పుడు నిలబడాలి, ఎప్పుడు నిలబడాలి అనేటువంటి యొక్క తపన నీలో అంత తీవ్రంగా ఉండాలి అంటాడు. కాబట్టి బలధన విద్యలు దుష్టులకిలగల్గిన ఉరులనంతురెంతయో ఈర్ష్యన్, బలధన విద్యలు శిష్టులకిలగల్గిన ఉరుల బ్రోతురెంతో మోదమున నీవీరెంటి నెరిగి మోదమున, కలలో నానైనా దుష్టుల చెంత చేరకు మేలిమి శిష్టుల చేత కలనైనా వదలకు ఎంతో మోదమున నీవీరెంటి నెరిగి మోదమునా. బలధన విద్యలు దుష్టులకిల కలిగిన ఉరులనంతురెంతయో ఈర్ష్యన్. దుష్టులైనటువంటి వారికి ధనం సమృద్ధిగా ఉన్న వాళ్ళకి విద్య వంటబట్టిన, వేరొకడు తనంత విద్య ఉన్నా కానీ వాడు బయటికి రాకుండా వాడు ఏనాడు వీడికంటే ఎక్కువ కీర్తిని సంపాదిస్తాడేమోనన్న భయంతో వాడిని అణగదొక్కటానికే ప్రయత్నం చేస్తారు. ఈ రెండు ఎక్కడుంటాయి? అహంకారము లేని వాడి దగ్గర ఉంటాయి. బలధన విద్యలు శిష్టులకిలగల్గిన ఒరుల బ్రోతురు ఎంతో మోదమునన్ నీవీరెంటి నెరిగి మోదమునా.
శిష్టులైనటువంటి వారు ఆచార సంపన్నులై భగవద్ధ్యాస కలిగినటువంటి యొక్క వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శౌర్యము, విద్య, ధనము ఇవన్నీ గనక కలిగితే వారు పది మందికి సహాయం చేస్తారు, ఇంకా పది మందిని ఆదుకుంటారు, పది మందికి చదువు చెప్పిస్తారు, పది మంది పేదలకి వారు ఎలా సహాయపడగలరో అవన్నీ ఆలోచన చేస్తారు. ఎంతో మోదమునన్, ఎంతో ఆనందంతో చేస్తారు. నీ వీరెంటి నెరిగి మోదమున, నువ్వు ఈ రెండు పద్ధతుల్ని తెలుసుకొని ఆనందంతో ఉండటానికే ప్రయత్నం చేయి. నీకున్న దానిని ఆనందంగా నలుగురితోటి పంచుకుంటానికి ప్రయత్నం చేయి. నీ విద్యని పది మందికి పంచిపెట్టు. అందుకనే గురువు ఏమనుకుంటాడంటే శిష్యుడు అనేవాడు తనకంటే గొప్పవాడు కావాలి అని. గురువు చనిపోయి శిష్యుడిలో బతికుంటాడండి. శిష్యుడు తనంతటి తనకంటే ఎక్కువ వాడు కావాలి, తనకంటే ఎక్కువ విద్యావంతుడు కావాలి అని కోరుకుంటాడు. గౌడపాదుల వారికి శంకరుడి వల్ల కీర్తి ప్రతిష్టలు వచ్చినాయి. అట్లానే ప్రతి గురువు తన శిష్యుడు గొప్పవాడు కావాలని కోరుకుంటాడు. కాబట్టి నీకు డబ్బున్నా నీకు విద్య ఉన్నా నువ్వు దానిని పది మందికి పంచిపెట్టడానికి ఒక ప్రయత్నం చేయాలి. సత్సంగాలు ఏర్పాటు చేసుకోవాలి, పది మందిని కూర్చాలి, వారందరికీ కావాల్సినటువంటి యొక్క సౌకర్యాలను ఏర్పాటు చేయాలి. మరి ఎందుకు నీకు ఈ డబ్బు, ఏం చేసుకోను? అట్లానే గురువుగారు లేని కాలంలో వాళ్ళకి ఆ విద్యని నువ్వు చెప్తూ ఉండాలి. గురువుగారు ఏం చెప్పారో అదే చెప్పాలి. కలలో నానైనా దుష్టుల చెంత చేరకు, ఎలిమి శిష్టుల చెంత కలనైనా వదలకు. నీవు పొరపాటున నీ ఊహలో కూడా నేను ఈ గురు సాంగత్యాన్ని వదిలేయాలి అనే ఆలోచన రాకూడదండి. నీకు అంతటి మంచి చెప్పేవాళ్ళు దొరకరు. ఇంకొకటి ఏంటంటే, లేదు నీ స్నేహితుడు ఉన్నాడు, నీకంటే బాగా ఆలోచిస్తున్నాడు. ఒక్కడే ఉంటే వాడి వరకే ఆలోచిస్తాడండి. అదే పది మంది ఉంటే ఆ పది మంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను షేర్ చేసుకుంటూ, అక్క ఇది కరెక్టేనా, తమ్ముడు ఇది కరెక్టేనా, అన్నయ్య ఇది ఒకసారి ఆలోచించి చెప్పి గురువుగారు చెప్పినప్పుడు నాకు ఇలా అర్థమైంది అని చెప్పుకొని మాట్లాడుకొని వాళ్ళని వాళ్ళు పాలిష్ పెట్టుకుంటానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలమి శిష్టుల చెంత కలనైనా వదలాకు, వాళ్ళని కలలో కూడా పొరపాటును కూడా వదిలిపెట్టద్దు. ఎంతో మోదమున నీవీరెంటి నెరిగి మోదమునా, శిష్టులని వదలబాకు. అట్లానే దుష్టులని కలలో కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. ఊహలో కూడా అయ్యో నేను వీళ్ళతోటి కలిసి లేకపోబట్టి కదా నాకు ఈ కష్టాలని నువ్వు ఎప్పుడు అనుకోవాల్సినటువంటి అవసరం లేదు, అనుకోకూడదు. అలానే అందంబగు స్వాతి వర్షపు బిందువులెందెందువడునో పృథ్వీస్థలి తద్బిందువుల ఉపాధిని చెందును తగునామా రూప చేష్టాధికంబును అట్లానే నీవు చెందే విన్నియును. మందితో జతగూడి మాట్లాడినంతలో అందుకే సహవాస మరయుము తగువాని చేష్టాధికంబును అట్లానే నీవు చెందేవన్నీయును.
స్వాతి చినుకులు ఎక్కడ ఎక్కడ పడతాయో, కొన్ని సముద్రంలో పడతాయి, కొన్ని కాకి చిప్పల్లో పడతాయి, కొన్ని ఇసుక నేల మీద పడతాయి, కొన్ని మురికి కాలువల్లో పడతాయి, కొన్నేమో వ్యర్థమైనటువంటి యొక్క బంజరు భూముల్లో పడతాయి, కొన్ని ఇసుక నేలల్లో ఎక్కడెక్కడో ఎడారుల్లో పడతాయి, కొన్నేమో పచ్చిక బయళ్ళ మీద పడతాయి. ఎక్కడ ఎక్కడ పడిన దానికి ఏ ఏ కీర్తి వస్తున్నదో దాని స్థానాన్ని బట్టి దానికి ఎట్లా అయితే పేరు వచ్చిందో, నీవు చేసే స్నేహాలను బట్టి, నీవు అనుసరించేటువంటి ఆ మైత్రిని బట్టి నీకు ఆ పేరు వస్తుంది. అందుకని నీ ఉనికి, నువ్వు తిరిగే తిరుగుడు, నువ్వు మాట్లాడే మాటలు, నీ భాష, ఇవన్నీ కూడా తగునామ రూప చేష్టాధికంబును అట్లే నీవు చెందే విన్నియును. ఆ నామరూపాలన్నీ కూడా అలానే వచ్చినాయి కాబట్టి నీ క్రియా విశేషణాలు కూడా అలానే ఉంటాయి. అట్లానే నీవు మందితో జతగూడి మాట్లాడినంతలో అందుకే సహవాసమరయుము తగువాని చేష్టాధికంబును. నీవు మందితో కూడి మాట్లాడుతూ ఉంటే నిన్ను కూడా మందిలో ఒకళ్ళుగా జమ చేస్తారండి. సహవాసమరయుము తగువాని చేష్టాధికంబును అట్లానే నీవు చెందేవన్నీయును. నీవు చేసేటువంటి స్నేహాలు ఏవైతే ఉన్నాయో అవి నీకు ఆదర్శంగా ఉంటాయి. అందుకని నీవు అలానే వర్తించడానికి అవకాశం ఉంది కాబట్టి గొప్పదైనటువంటి స్నేహాలే చేయటం నేర్చుకో, మంచివారి స్నేహాలు చేయటం నేర్చుకో, ఆధ్యాత్మికవేత్తలైనటువంటి వారి స్నేహం చేయటం నేర్చుకో. జారులకు లోకులందరూ జారుల వలె తోచబడుట సహజ గుణంబౌ, చోరులకు సకల జనంబులు చోరకులని మదికితో చూచు నీకి సహజమురా, అట్లానే దుష్టాత్మునికి సహజమురా. పారములేని సంసారాబ్ది దాటించు వారిని తమ వంటి వారిగా గను నట్టియునికి సహజమురా, అట్లానే దుష్టాత్మునికి సహజమురా. జారులు అంటే వ్యభిచారులు, వీళ్ళు నాలాంటి వాళ్లే వీళ్ళందరూ కూడా అని వాళ్ళు అనుకుంటారు. జారులకు లోకులందరూ జారుల వలె తోచబడును సహజ గుణంబౌ. వాళ్ళు తప్పు చేస్తున్నారు కాబట్టి అందరూ తప్పులే చేస్తున్నారండి, ఎవరు మడి కట్టుకుని ఉన్నారు ఈ ప్రపంచంలో, అందరూ తిరిగేవాళ్లే, ఏదో పైకట్ట కనపడుతున్నారు కానీ అంటారు. చోరులకు సకల జనంబులు చోరకులని మదికి తోచుచునికి సహజమురా. కాబట్టి దొంగతనాలు చేసేవాడికి ప్రతివాడు దొంగలాగానే కనపడుతుంటాడు. వ్యాపారస్తులు దొంగతనం చేస్తున్నాడు, రాజులు దొంగతనం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు దొంగతనం చేస్తున్నారు, ఎంపీలు దొంగతనం చేస్తున్నారు, నేను జేబులు కొట్టి కనపడకుండా దొంగతనం చేస్తున్నా, ఇందులో దొంగ కానివాడెవడు? కాబట్టి అందరూ దొంగలే అని అంటాడు. ఎవరు? దొంగ అయినటువంటి వాడు. అదే ఒక మహాయోగి దగ్గరికి పోయామనుకో, వాడేమంటాడు, నాయన నీలో ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి, ఎందుకన్నా నన్ను ఇలా అయిపోతున్నావు, నీ ఇన్ని మంచి గుణాలను ఒక్కసారి నువ్వు ఆలోచించు అంటాడు. అంటే ఏంటి, నీలో ఉన్న మంచి గుణాన్ని చెప్తున్నాడు వాడు, చెడు గుణాన్ని చెప్పడం లేదండి.
వంద గుణాలుంటే నీకు వంద గుణాలలో ఒక్కటి మంచి గుణం ఉంటే మంచివాడి దగ్గరికి పోయినప్పుడు ఆ ఒక్క మంచి గుణాన్ని నీకు చూపిస్తాడు. తప్పుడు వాడి దగ్గరికి వెళ్ళావనుకో, వాడు అన్నీ తప్పులే చూస్తూ ఏందో యధవ ఇన్ని తప్పుడు గుణ తప్పుడు లక్షణాలు ఉన్నటువంటి నువ్వేం బాగుపడతావు అంటాడు. సారాము లేని సంసారాబ్ది దాటించు వానిని తమ వంటి వారిగా గనునట్టి ఉనికి సహజమురా. ఈ సంసార సముద్రాన్ని దాటించి నీకు ముక్తిని ప్రసాదించేటువంటి ఆ గురువులను కూడా మనం ఎట్లా చూస్తాం అంటే, మనలాంటి వాడేలేండి ఆయన, కాకపోతే నాలుగు పుస్తకాలు ఎక్కువ చదువుకున్నాడు ఈ మధ్యకాలంలో, అందుకని ఏదో అంటే మనకంటే ఏదో చెప్తున్నాడుగా అందుకని గురువు అంటున్నాం, అంతేగాని ఆయన మనలాంటి వాడే అని ఆయనని కూడా నీలాగనే ఒక సహజమైనటువంటి వ్యక్తిగా చూసేటువంటి యొక్క దురలవాటు నీకుంది కాబట్టి అది దుష్టాత్ముల యొక్క లక్షణం. నీవు అలా చూడొద్దు. గురువు విశిష్టుడైనటువంటి వాడు, గురువు అనేటువంటి వాడు సర్వోత్తమమైనటువంటి శ్రేయస్సు కలిగినటువంటి వాడు కాబట్టి అతనిని ఆశ్రయించి నీవు అతనిని పరదైవంగా భావించి అతని దగ్గర నీవు ఆ విద్యని నేర్చుకొని నీవు కృతకృత్యుడివి కావాలి అని ఈ కందం యొక్క తాత్పర్యం. దీంతో మనకి భద్రాద్ర్యాంకితము అనేది అయిపోయింది. భద్రాద్ర్యాంకితంలో తానేంటో చెప్పుకున్నాడు, తను ఏ స్థితిలో ఉన్నాడో చెప్పుకున్నాడు, దుష్టులు ఎలా ఆలోచిస్తారో శిష్టులు ఎలా ఆలోచిస్తారో వీళ్ళందరూ ఆలోచించే విధానాలను నువ్వు పట్టించుకోవద్దని చెప్పాడు. ఇంకొకటి ఏం చెప్పాడు, నీవు వీళ్ళందరితోటి సాంగత్యం చేసేటప్పుడు నీవు సజ్జనులతోటే సాంగత్యం చెయ్యటం అనేది నేర్చుకో, దుర్జనులతోటి సాంగత్యం చెయ్యొద్దు అని చెప్పాడు. సద్గురువు యొక్క గుణగణాలను గురించి, సద్గురు లక్షణాల గురించి, సద్గురుని చూసినప్పుడు మనం ఎటువంటి యొక్క స్థితిని మనం పొందా పొందాలి, ఆ పొందటానికి ఆయనకి ఏ అర్హతలు ఉన్నాయి, ఆయన అర్హుడా కాదా అని తెలుసుకుంటానికి కావాల్సినటువంటి యొక్క కందాలని ఇక్కడ చెప్పడం జరిగింది. బయలెరుకలు శిష్యునకున్ దయతో గురుడెరుక చేసి తరువాతను సంధియమేమియులేక ఎరుకను నయమున విడిపించు గురుడు నయశాలిగాదా నీ మదికిది నాటేనా లేదా. భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే జయమందెదవు గురుడు నయశాలిగాదా నీ మదికిది నాటేనా లేదా. ఇక్కడ నీవు నాయనగారి దగ్గరికి పోయి, నాయనా మీరు నన్ను తొందరగా దాటించండి. తొందరగా ఆయన దాటించడం కాదు, తొందరగా నువ్వు దాటడానికి నీ శక్తి సామర్థ్యాలను రుజువు చేసుకోవాలంతే. నువ్వు పిల్లకాలం ఎగిరి దూకగలిగితే అవతల ఇంకొంచెం పెద్ద కాలం దూకురా ప్రయత్నించు అంటాడు. అదే నువ్వు దూకలేదనుకో, ఈ కాలమే దూకపోతే ఆ కాలం దూకమని ఆయన ఏం చెప్తాడు? అందుకని గురువు చెప్పలేదని నువ్వు అనుకోకూడదు. ఇంకా ప్రయత్నం ఎందుకు చేయలేకపోతున్నాను, ఇంకా ప్రయత్నం ఎందుకు చేయలేకపోతున్నాను, నిన్ను నువ్వు సంస్కరించుకోవాలి. ఆ సంస్కరణ ఎలా ఉండాలంటే, బయలు నెరుకలు శిష్యునకున్ దయతో గురుడెరుక చేసి తరువాతను సంధియమేమి లేక ఎరుకను నయమున విడిపించు గురుడు నయశాలిగాదా.
సద్గురువు యొక్క లక్షణం ఏంటి, ఎలా ఉంటాడు అంటే తాను దేనిని గురించి అయితే ఏ గమ్యానికి చేర్చాలనుకున్నాడో ఆ గమ్యం గురించి చెప్తాడు, దాని గొప్పతనం గురించి చెప్తాడు. అందుకనే భగవద్గీత మొదలుపెట్టేటప్పుడు కూడా ఆయన చెప్పాడండి, అచ్ఛేద్యో మదాహ్యోయ అక్లేద్యో శోష్య ఏవచ నిత్యం సర్వగత స్థాణు అచలోయం సనాతన. పరమాత్మ ఇలా ఉన్నాడు, ఈ పరమాత్మని చేర్చడమే నా ధ్యేయం. ఇక్కడ నుంచి ఈ పదహారు అధ్యాయాలు కూడా అది ఎలా చేరాలో, చేరడానికి నువ్వు ఎలా ప్ర వర్తించాలో ఆ విధానాన్ని చెప్తున్నాను అని మిగిలిన పదహారు అధ్యాయాలు చెప్పాడు. బయలెరుకలు శిష్యున కొందయతో గురుడెరుక చేసి, ముందు బయలు నెరుక చేయాలి. బయలంటే ఇలా ఉంటుంది, నువ్వు చేరవలసిన గమ్యం ఇది, ఇక్కడికి చేరడానికి కావలసినటువంటి యొక్క మార్గం ఏంటి. తరువాతను సంధియమేమి లేక ఎరుకను నయమున విడిపించు గురుడు నయశాలిగాదా. నువ్వు గమ్యం చేరేదాకా నీకు ఈ మధ్యలో ఉండేటువంటి అవరోధాలు ఎలా ఉంటాయి, ఆ మధ్యలో నువ్వు ఎలా ఎలా ప్రవర్తించాలి, నువ్వు ఏమేమి సంభారాలు ఏర్పాటు చేసుకోవాలి, ఇవన్నిటినీ కూడా ఎరుక లక్షణాలలో అన్నీ చెప్పి ఆ ఎరుకను విడిపించి నిన్ను పరమాత్ముని చేసేదాకా కూడా ఆయనే జాగ్రత్తలు తీసుకుంటాడు. ఇది గురుని యొక్క లక్షణం. నీ మదికిది నాటేనా లేదా, ఇప్పుడు దాకా చెప్పినటువంటి బోధలో నీ మదికి ఈ విధంగా తోచిందా లేదా ఆలోచించు. భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే జయమందెదవు. నువ్వు జయం పొందాలని అనుకుంటున్నావు కదా, అంటే ఏం చేయాలి అంటే ఏంటి, నువ్వు బట్టబయలు చేరాలని అనుకుంటున్నావు, నేను బట్టబయలుగా ఉండాలని అనుకుంటున్నావు కదా, ఉండాలంటే నువ్వేం చేయాలి? భయభక్తి గురు సార్వభౌముని సేవ. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనానికి తిరుపతి వెళ్ళామనుకోండి, అసలు ఆయన్ని చూసేటప్పుడు నీకు ఎంత భయం ఉంటుంది, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడగలవా, నీ ఇష్టం వచ్చినట్టు కదలగలవా? కన్ను రెప్పపాటు పొరపాటున కదిలితే ఇప్పుడు నేను ఆ దృశ్యాన్ని తప్పిపోతానేమో, ఆ పరంధామాన్ని చూడలేకపోతానేమో, ఆ పరమాత్మని చూడలేకపోతానేమో అని ఏకాగ్రతతోటి నవనాడులు కట్టేసుకొని దశేంద్రియాలని ఏకాగ్రం చేసి ఒకే మనస్సుతోటి ఆ పరమాత్మని ఎలా చూస్తున్నావో ఆ ఆ భయం ఉండాలండి. దానికి తగ్గట్టు భక్తి ఉండాలి. భక్తి అంటే ఒక చిన్న పిల్లవాడికి పాలు తాగించేటప్పుడు ఆ తల్లి పాలపీకతోటే పాలు పడుతుందండి. కానీ ఆ పిల్లవాడికి ఎక్కడన్నా కొరపోతుందేమో, ఆ పాలని ఎవరన్నా చూస్తే దిష్టి తగులుతుందేమోనని ఆ పాల సీసాకి గుడ్డ చుట్టి ఆ పాలపీక వాడి నోట్లో పెట్టి వాడు తాగుతూ ఉన్నప్పుడు, ఆ గుటక వేస్తూ ఉన్నప్పుడు ఆమె చక్కగా వాడిని గమనిస్తూ వాడు సరిగా తాగుతున్నాడా లేదని ఎంత శ్రద్ధగా ఇస్తుందో దానిని భక్తి అంటారు. కాబట్టి భయం ఉండాలి, భక్తి ఉండాలి. గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే, ఆ గురువుకి నీవు త్రికరణ శుద్ధిగా సేవ చేయాలి. శరీరంతో, మనస్సుతోటి, ప్రాణంతో నీవు ఆయనకి సర్వము సమర్పణ చేసుకొని ఆయనకి సేవ చేయాలి.
ఏం చేయాలి? స్థాన, అంగ, భావ, ఆత్మ శుశ్రూషలు చేయాలి. స్థాన శుశ్రూష ఆయన ఉనికి, ఆయన ఎక్కడ ఏ ప్రదేశంలో ఉంటున్నాడో ఆ ప్రదేశాన్ని ఎప్పుడూ కూడా అందంగా ఉంచాలి, ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచాలి, ఎటువంటి మలినము లేకుండా ఉంచాలి. అంగ శుశ్రూష చేయాలి, ఆయన శరీర భాగాలకి నువ్వు చేయగలిగిన సేవ చేయాలి. అట్లానే ఆయనకి భావ శుశ్రూష చేయాలి. ఆయన ఎప్పుడెప్పుడు ఎలా భావిస్తున్నాడు, ఏం ఆలోచన చేస్తున్నాడు, ఆయన భావన ఎలా ఉంటుంది. ఇప్పుడు పది మందిని కూర్చొని బోధ చెప్తున్నాడు, ఇప్పుడు ఆయన భావన ఏంటి, ఇది అయిపోయిన తర్వాత ఆయన భావన ఎలా ఉంటుంది, ఇవన్నీ ముందుగానే ఎరిగి ఆయా విధానాలుగా నువ్వు వాటికి కావాల్సినటువంటి యొక్క వాతావరణాన్ని అలా ఆయుత్తం చేసి ఉంచాలి. ఆ ఏర్పాట్లన్నీ అలా సమకూర్చాలి. ఆయన చెప్పకూడదు నీకు ఇది చెయ్యి అది చెయ్యి నువ్వు ఇలా సమకూర్చు అని చెప్పకూడదు, కానీ నువ్వు వాటిని అలా సమకూర్చి ఉంచాలి. ఆత్మ శుశ్రూష అంటే అతను ఏం కోరుకుంటున్నాడు, ఎలా ఉండాలనుకుంటున్నాడు, ఏ విధంగా నిన్ను తీర్చిదిద్దాలనుకుంటున్నాడు, ఆ విధంగా నువ్వు నిర్మాణం అవడానికి ఆయత్తమై ఆ విధంగా తొణకకుండా కదలకుండా ఆయన చెంత నువ్వు స్థాణువులాగా ఉండే ఆ విద్యను వినాలి. అప్పుడు నిన్ను ఆయన కరుణించి నిశ్చయముగా చేసితే, నువ్వు ఈ విధంగా గురి తప్పకుండా ఈ సేవలన్నీ ఆయనకి చేస్తూ ఉన్నట్లయితే జయమందేదావు, ఖచ్చితంగా నీవు ఆ బట్టబయలువి అతి త్వరితంగా అవుతావు, అతి త్వరితంగా అవుతావు. గురుడు నయశాలి కాదా నీ మదికిది నాటేనా లేదా. నయశాలి అంటే నీకు ఎంత చక్కగా చెప్పాలో, ఏ పద్ధతిలో చెప్పాలో అవన్నీ తెలిసినవాడే కదా, కాబట్టి నీకు అలానే చెప్తాడు ఆయన. చక్కగా చెప్పి నిన్ను దాటించటానికే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి నువ్వు అతనికి ఆ విధంగానే సేవ చెయ్యాలి. పది రెండక్షరములు గల సదమల మంత్రార్థమెరిగి సద్గురు కృపచే పది ఆరక్షరములు గల యది ఎట్టిదో తెలిసెనేని అతడే సద్గురుడు, అవి రెండెరుగానతడేటి గురుడు. మొదటిది పరిపూర్ణమును తెలుపు ఎరుకాను, తదనంతరపుది బోధను జేయు, ఇవి తెలిసినతడే సద్గురుడు, ఇవి రెండు నేరుగానతడేటి గురుడు. పది రెండక్షరములు గల సదమల మంత్రార్థమెరిగి, ఈ పన్నెండు అక్షరాలు కలిగినటువంటి యొక్క ఆ మంత్రము దేనివల్ల నిర్మాణం చేయబడింది అని అంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరం, ఈ మూడిట్లో స్థూలంలో స్థూలము, స్థూలంలో సూక్ష్మము, స్థూలములో కారణము, స్థూలంలో మహాకారణం. అట్లానే సూక్ష్మంలో సూక్ష్మంలో స్థూలము, సూక్ష్మంలో సూక్ష్మము, సూక్ష్మంలో కారణము, సూక్ష్మంలో మహాకారణం. అట్లానే కారణంలో సూ స్థూలము, కారణంలో సూక్ష్మము, కారణంలో కారణము, కారణంలో మహాకారణం. ఈ మూడు నాలుగులు పన్నెండు భావాలు ఏమీ లేవు అని తీసేయాలండి. ఈ పన్నెండు భావాలు రద్దయినాయి, నాలుగు భావాలు లేకుండా పోయినాయి అని నువ్వు ఎప్పుడైతే తీసేయగలుగుతావో దానిని ద్వాదశి అన్నాడు. దానిని ద్వాదశి. అందుకనే పన్నెండు అక్షరాలతోటి ఒక మాటని నిర్మాణం చేశారండి. ఆ మాటతోటి ఈ పన్నెండు భావాలని నేను తీసేస్తున్నాను, ఈ పన్నెండు భావాలు ఏమీ లేవు కాబట్టి నేను ఆ పరంధామాన్ని చూస్తున్నాను అని నువ్వు తెలుసుకో అని చెప్పాడు. రెండవ మాట ఏం చెప్పాడు? పదియారక్షరములు గలయది ఎట్టిదో తెలిసెనే నీ అతడే సద్గురుడు, అవి రెండెరుగా నతడేటి గురుడు. పదహారు అక్షరాలు కలిగిన మంత్రం ఎట్లా ఉందో తెలియాలి. ఆ పదహారు అక్షరాలు కలిగినటువంటి మంత్రం యొక్క అర్థం ఏంటో తెలియాలి. ఈ రెండిటి భావం తెలియకపోతే అతను గురువు ఎట్లా అవుతాడు? ఈ పదహారు అక్షరాలు కలిగిన భావం ఏంటి అంటే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తురియము. ఇది అవస్థలకు సంబంధించింది. షోడశాక్షరి అవస్థలకు సంబంధించింది, ద్వాదశాక్షరి శరీరాలకు సంబంధించింది. అందుకనే జ్ఞాన శరీరం నాస్తి సర్వదా, ఫైనల్ అయినటువంటి జ్ఞాన శరీరమే లేదు కాబట్టి ఈ పన్నెండు లేవని చివరిలో ఆ మాటని దాన్ని నిర్ణయం చేసి చెప్పాడు. కానీ ఇక్కడ నీకు ఈ పన్నెండు శరీరాలు తెలియాలి, అవి లే ఎట్లా లేవో తెలియాలి. అట్లానే ఇక్కడ షోడశిలో ఉన్నటువంటి పదహారు భావాలు తెలియాలి. ఇక్కడ జాగ్రత్తలో జాగ్రత్త, జాగ్రత్తలో స్వప్నము, జాగ్రత్తలో సుషుప్తి, జాగ్రత్తలో తురీయం. అట్లానే స్వప్నములో జాగ్రత్త, స్వప్నములో స్వప్నము, స్వప్నములో సుషుప్తి, స్వప్నములో తురీయం. అట్లానే సుషుప్తిలో జాగ్రత్త, సుషుప్తిలో స్వప్నము, సుషుప్తిలో సుషుప్తి, సుషుప్తిలో తురీయము. అట్లానే తురీయములో జాగ్రత్త, తురీయములో స్వప్నము, తురీయములో సుషుప్తి, తురీయములో తురీయము. ఈ పదహారు భావాలు కూడా ఏ విధంగా లేకుండా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎలా లేకుండా పోతున్నాయో ఆ లేకుండా పోయేటువంటి విధానాన్ని తెలిపితే షోడశ రహితమవుతుంది. ప్రతి దాంట్లో ఉన్నటువంటి ఈ యొక్క అవస్థలో ఉన్న నాలుగు భావాలు చొప్పున నాలుగు నాలుగులు పదహారు భావాలు లేకుండా పోతే అవి ఎలా పోతాయో, వాటి ఉనికి ఏంటో, వాటి యొక్క స్వరూప సంధానాల స్థితులు ఎలా ఉంటాయో ఇవి గురువుకి తెలియాలి. షోడశలో భావాలు తెలియాలి, షోడశలో భావాలు తెలియాలి. ఇది ఎట్టిదో తెలిసే నేని అతడే సద్గురుడు, ఇవి రెండెరుగానతడేటి గురుడు. ఈ రెండు మంత్రాలు తెలియటం గొప్ప విషయమేమీ కాదండి. ఈ రెండు మంత్రాలు ఒక గుడ్డిదానికి చెప్పి నాలుగు సార్లు మంత్రం చెప్తే అది వల్లెవేస్తూ కూర్చుంటుంది. ఆ తర్వాత ఎప్పుడు అడిగినా చెప్తుంది. అయితే ఆ గుడ్డిది గురువు కాగలదా? తనకి ఆ మంత్రం తెలియదు, మంత్రార్థం తెలియదు, ఆ మంత్రంలో తాను ఎలా జీవించాలో తెలియదు. కాబట్టి ఇప్పుడు తను ఏ విధంగా ఆ మంత్రభావాన్ని దాటి అవతలికి పోయి అవతల ఉన్నటువంటి ఆ పరబయలులో తాను లీనం కావడానికి ప్రయత్నం చేస్తుంది, ఆ పరమాత్మను ఎలా చేరుతుంది? కాబట్టి మొదటిది పరిపూర్ణంబును తెలుపు, మొట్టమొదటి మంత్రం ద్వాదశాక్షరి పరిపూర్ణ భావాన్ని చెప్తుంది. ఎరుకను తదనంతరపుది బోధ చేయు ఇవి తెలిసిన తడే సద్గురుడు. రెండవది ఏం చేస్తున్నది? ఎరుకని తెలుపుతున్నది. అవి తెలిసి ఈ ఎరుకని పదహారు అక్షరాల మంత్రం చెప్తుంది. ఈ పదహారు అక్షరాల మంత్రంతో ఇది ఎరుక, ఎరుక స్వభావం ఇది. ఈ పదహారు భావాలని నువ్వు ఎప్పుడైతే విచారణ చేస్తావో, ఇదిగో ఇంత చరిత్ర అక్కర్లేదండి. ఇంత చరిత్ర నువ్వు కూర్చొని కందార్థాలన్నీ చెప్పుకోవాల్సిన అవసరంలా. ఆటోమేటిక్గా నువ్వు పరిపూర్ణ స్థితి అంటే ఎరుకంటే ఏంటో మొత్తం నీకు బోధపడుతుంది. ఇవి రెండెరుగానతడేటి గురుడు. ఈ రెండూ తెలియనటువంటి వాడు ఇతడు ఎటువంటి గురువు అవుతాడు? ఇతన్ని గురువు అని చెప్పడానికి ఇతనికి ఉన్నటువంటి అర్హతలేంటి? ఆ అర్హతని నువ్వు ఎలా ప్రూవ్ ప్రూవ్ చేయగలవు? కాబట్టి గురువుకి ఈ లక్షణాలు ఉండాలి. ఇలా ఉంటేనే సద్గురుడు అని అనాలి, లేకపోతే సద్గురుడు అనటానికి అవకాశమే లేదు.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.